స్వర్ణ స్వర్ణగిరి శ్రీ వేంకటేశ్వర స్వామివారి దేవాలయము, యాదాద్రి తిరుమల దేవస్థానము, మానేపల్లి హిల్స్, యాదాద్రి భువనగిరి జిల్లా, తెలంగాణ. అఖిల భువన జన్మస్థేమ భంగాది లీలుడని భగవద్ రామానుజులచే కీర్తింపబడిన అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుడు, కలియుగ ప్రత్యక్ష దైవం తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామివారి నూతన దేవాలయం మన తెలంగాణ యాదాద్రి భువనగిరి జిల్లా భువనగిరి సమీపంలో నిర్మింపబడినది. పరమహంస పరివ్రాజకులు, ఉభయవేదాంత ప్రవర్తకాచార్యులు శ్రీ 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 త్రిదండి చిన్న శ్రీమన్నారాయణ రామానుజ జీయర్ స్వామివారి మంగళాశాసనములతో ప్రముఖ వ్యాపారవేత్త శ్రీమాన్ మానేపల్లి రామారావు, వారి ధర్మపత్ని శ్రీమతి విజయ లక్ష్మీ పుణ్య దంపతుల దివ్య సంకల్పానుసారముగా వారి కుమారులు శ్రీమాన్ మానేపల్లి మురళీకృష్ణ, శ్రీమాన్ మానేపల్లి గోపీకృష్ణ గారల నేతృత్వంలో అత్యంత సుందరంగా ఈ ఆలయం నిర్మింపబడినది. సుమారు ఇరవై రెండు ఎకరాల ప్రాంగణంలో స్వర్ణగిరి అని నామకరణం గావించబడిన కొండమీద శ్రీ వెంకటేశ్వర స్వామివారి ఆలయం శ్రీ పాంచరాత్ర ఆగమ తెన్నాచార్య సంప్రదాయమును అనుసరిస్తూ ప్రాచీన శిల్పశాస్త్ర రీతులను అవలంబిస్తూ సువిశాలముగా యాదాద్రి తిరుమల దేవస్థానం పేరుతో రూపుదిద్దుకున్నది పేరుతో రూపుదిద్దుకున్నది. ఈ దివా స్వర్ణగిరి యాదాద్రి తిరుమల ఆలయంలో సుమారు పన్నెండు అడుగుల ఎత్తైన బృహత్ విగ్రహ రూపంలో శ్రీ వెంకటేశ్వర స్వామివారు కొలువైన ఉంటారు. శ్రీవారితో పాటుగా శ్రీ పద్మావతి దేవి, శ్రీ గోదాదేవి, శ్రీ మదన గోపాలకృష్ణ స్వామి, శ్రీ గరుడాల్వార్, శ్రీ రామానుజాచార్య ఉపాలయాలు నిర్మింపబడ్డాయి. ఈ క్షేత్రం తెలంగాణలోని అతిపెద్ద శ్రీ వెంకటేశ్వర స్వామివారి ఆలయంగా చెప్పుకోవచ్చు. పల్లవ, చోళ, చాళుక్య, హొయసల, విజయనగర, నాయక శిల్పరీతులతో నిర్మించిన ఈ ఆలయాన్ని ప్రపంచ ప్రసిద్ధ స్థపతి శ్రీమాన్ డిఎన్వి ప్రసాద్ స్థపతి తన అసమాన ప్రతిభతో రూపకల్పన చేశారు. అంతేకాకుండా దేశంలోని వివిధ రాష్ట్రాల నుండి అనేక మంది శిల్పులను సమీకరించి ఆలయ నిర్మాణాన్ని ఆద్యంతము పర్యవేక్షించారు. శ్రీమాన్ డిఎన్వి ప్రసాద్ స్థపతి గతంలో సమతామూర్తి శ్రీ రామానుజాచార్య నూట ఎనిమిది దివ్యదేశ ఆలయాల రూపశిల్పి. ఈ దేవాలయ ప్రధాన ఆకర్షణలు కొన్ని ప్రత్యేకతలని ఇక్కడ సంక్షిప్తముగా వివరిస్తున్నాము. దేవాలయం మొత్తం ఇరవై రెండు ఎకరాల విస్తీర్ణంలో నిర్మాణం జరిగింది. ఇందులో స్వాగత తోరణం, స్వర్ణగిరి క్షేత్రానికి ప్రధాన ద్వారంగా స్వాగత తోరణం నిర్మాణము కావించబడినది. విజయనగర నాయక శిల్ప శైలిలో శ్రీ వెంకటేశ్వర స్వామివారి విగ్రహాలు, ఎత్తైన శంఖు, చక్రాలు మరియు భగవద్ రామానుజాచార్యులు వారు విగ్రహాలతో ఈ ద్వారం నిర్మాణము కావించబడినది.
స్వాగత తోరణం నుండి ముందుకు సాగే మార్గానికి రామానుజ మార్గం అని పేరు. ఆ మార్గంలో ముందుకు సాగితే మనకు బ్రహ్మరథం కనిపిస్తుంది. కావించబడినది. విజయనగర నాయక శిల్ప శైలిలో శ్రీ వెంకటేశ్వర స్వామివారి విగ్రహాలు, ఎత్తైన శంఖు, చక్రాలు మరియు భగవద్ రామానుజాచార్యులు వారు విగ్రహాలతో ఈ ద్వారం నిర్మాణము కావించబడినది. స్వాగత తోరణం నుండి ముందుకు సాగే మార్గానికి రామానుజ మార్గం అని పేరు. ఆ మార్గంలో ముందుకు సాగితే మనకు బ్రహ్మరథం కనిపిస్తుంది. బ్రహ్మరథం విశిష్టమైన స్వాగతాన్ని వర్ణించేటప్పుడు బ్రహ్మరథం పట్టారు అని అంటారు. స్వర్ణగిరీశుని దర్శించడానికై వచ్చే భక్తులకు స్వాగతం పలుకుతున్నట్లుగా ఇక్కడ బ్రహ్మరథం ఉంది. ప్రాచీన రథనిర్మాణ లక్షణాలను అనుసరిస్తూ ఈ రథం శిలామాయంగా నిర్మితమైనది. అక్కడి నుండి కొంచెం ముందుకు వెళితే శ్రీవారి పాదాలు దర్శనమిస్తాయి. శ్రీవారి పాదాలు తిరుమల మొదటి మెట్టు అలిరిపిలో మనక శ్రీవారి పాదాలు దర్శనమిస్తాయి. భగవద్ రామానుజాచార్యుల వారి గురువుగారైన శ్రీ తిరుమల నంబిగారి వద్ద శ్రీరామాయణం అభ్యాసం చేసేటప్పుడు తిరుమల నంబిగారి మధ్యాహ్న ఆరాధన పొందేందుకు శ్రీ వెంకటేశ్వర స్వామివారు తన పాదాలను శిలామయంగా అక్కడ అనుగ్రహించారు. అవే పాదాలను అలిపిరిలో ఎప్పటికీ మనం దర్శించుకుంటున్నాము. ఆ విశేష సందర్భానికి గుర్తుగా స్వర్ణగిరి మొదటిమెట్టు వద్ద ఇక్కడ శ్రీవారి పాదాలను ప్రతిష్ఠించుకున్నాము. ఆ పాదాలకు అటు ఇటు జయ విజయ ద్వారపాలకులు సూచి హస్తముద్రతో శ్రీవారి క్షేత్రంలోనికి పవిత్రమైన భక్తి భావంతో ప్రవేశించమని సూచిస్తున్నారు. గుర్తుగా స్వర్ణగిరి మొదటిమెట్టు వద్ద ఇక్కడ శ్రీవారి పాదాలను ప్రతిష్ఠించుకున్నాము. ఆ పాదాలకు అటు ఇటు జయ విజయ ద్వారపాలకులు సూచి హస్తముద్రతో శ్రీవారి క్షేత్రంలోనికి పవిత్రమైన భక్తి భావంతో ప్రవేశించమని సూచిస్తున్నారు. ఆ పక్కనే రోడ్డు మార్గం వద్ద శ్రీ రామానుజాచార్యస్వామి వారి శిలామయ విగ్రహం ఒక శిల్పశోభిత మండపంలో ప్రతిష్ఠితమై ఉంటుంది. ఆ రోడ్డు మార్గానికి ఆళ్వార్ మార్గము అని పేరు. ఆ ముందుకు ప్రవేశిస్తే శిలామయ తోరణాలు గోచరిస్తాయి. వాటిపైన బ్రహ్మ, శివుడు సతీ సమేతంగా శ్రీ వెంకటేశ్వర స్వామివారిని దర్శిస్తూ ఉంటారు. ఆ ముందు మనకు మెట్ల దారి కనిపిస్తుంది. దానికి వైకుంఠ మార్గము అని పేరు. శ్రీవారి భక్తులు, శ్రీహరిదాసులు తమ భక్తిగానాలతో శ్రీవారిని దర్శించేందుకు ఈ మార్గం ద్వారా స్వర్ణగిరికి చేరుతారు. ఈ మార్గంలో మనకు దశావతార విగ్రహాలు వరుసగా దర్శనమిస్తాయి. మానేపల్లి విజయస్తంభము స్వర్ణగిరికి చేరగానే ఎదురుగా మనకు యాభై నాలుగు అడుగుల ఎత్తైన ఏకశిలా స్తంభం కనిపిస్తుంది. పూర్వం మహారాజులు తమ విజయాలకు ప్రతీకగా ఏళ్ల శిలా స్తంభాలు ఆలయాల వద్ద స్థాపించేవారు. వాటికి విజయస్తంభం లేదా కీర్తి స్తంభాలు అని పేరు. ఈ ఆధునిక కాలంలో భగవంతుని సేవ కంటే గొప్ప విజయమేముంటుంది?
ఈ ఆలయ నిర్మాణం ద్వారా శ్రీవారిని సేవించుకునే భాగ్యాన్ని తాము పొందటమేగాక ఈ ఆలయాన్ని లోకార్పణం గావించి యావన్మంది భక్తులకు శ్రీవారిని సేవించుకునే భాగ్యాన్ని కల్పించిన మానేపల్లి కుటుంబ భక్తికి, దాతృత్వానికి, ఔదార్యానికి ప్రతీకగా దీనికి మానేపల్లి కాలంలో భగవంతుని సేవ కంటే గొప్ప విజయమేముంటుంది. ఈ ఆలయ నిర్మాణం ద్వారా శ్రీవారిని సేవించుకునే భాగ్యాన్ని తాము పొందటమేగాక ఈ ఆలయాన్ని లోకార్పణం గావించి యావన్మంది భక్తులకు శ్రీవారిని సేవించుకునే భాగ్యాన్ని కల్పించిన మానేపల్లి కుటుంబ భక్తికి, దాతృత్వానికి, ఔదార్యానికి ప్రతీకగా దీనికి మానేపల్లి విజయ స్తంభము అనే నామకరణంతో ఈ విజయ స్తంభాన్ని ఇక్కడ ప్రతిష్ఠించారు. లత అలంకార పూర్ణమైన ఈ స్తంభ పీఠం మంగళప్రదమైన గజరాజములు, సింహాలు, వృషభములతో పాటుగా శ్రీవారు, శ్రీదేవి, భూదేవి మరియు గరుడాల్వారు విగ్రహాలు శిల్పీకరించబడ్డాయి. అక్కడి నుండి చూస్తే ఒక ఆకాశంలోకి దూసుకుపోతుందా అనిపించేటట్లు ఒక ఎత్తైన మహారాజా గోపురం కనిపిస్తుంది. శ్రీవైకుంఠానికి నాలుగు వైపులా నాలుగు ద్వారాలుంటాయి. శ్రీవారు కొలువై ఉండే ఈ దివ్య భావాయ ఆలయానికి కూడా ఒకే పొడవైన ప్రాకారము, దానికి నాలుగు వైపులా నాలుగు రాజగోపురాలు నిర్మితమై కనువిందు చేస్తున్నాయి. గో అంటే రక్షించునది అని పేరు. పురమును రక్షించునది అని అర్థము. పిడుగుపాట్ల నుండి పురమును రక్షించునది కనుక గోపురము అని పేరు. గో అంటే ఆవు, వేదములు, దేవతలు అని అర్థం. సకల వేద స్వరూపము దేవతానిలయమైన ఈ గోపురాలకు నమస్కరించి ఆలయ ప్రవేశం చెయ్యవలెను. పూర్వ ఆలయాలలో మహారాజుల పేరులతో విగ్రహాలతో ఉన్న రాజగోపురాలను మన చూడవచ్చు. శ్రీశైలంలో శివాజీ గోపురం, శ్రీకృష్ణదేవరాయ గోపురం మొదలైనవి. ఇవన్నీ ఒక చారిత్రక సందర్భాన్ని ముందుతరాల వాళ్లు జ్ఞప్తికి తెచ్చుకునేలా ఏర్పడ్డాయి. అయితే ఈ దేవాలయ గోపురాలు నాలుగింటి విషయంలో మానేపల్లి కుటుంబం వారు ఒక గొప్ప నిర్ణయం తీసుకున్నారు. వెయ్యేండ్ల క్రితం ఈ భువనగిరిని రాజధానిగా చేసుకుని ఆ కనిపించే భువనగిరి కోట నుండి ఈ తెలంగాణ ప్రాంతాన్ని పరిపాలించిన కళ్యాణి చాళుక్య రాజుల బిరుదాలను ఈ మహారాజా గోపురాలకు నామకరణం చేశారు. తెలంగాణ రాష్ట్రంలో భువనగిరి ఒక చారిత్రక ప్రాధాన్యత కలిగిన గిరిదుర్గం. తెలంగాణ పౌరుషానికి, ప్రతాపానికి ప్రతీక. కళ్యాణి చాళుక్య చక్రవర్తి మొదటి సోమేశ్వరుడు క్రీస ఒక వెయ్యి నలభై ఒక్క ఒక వెయ్యి అరవై ఎనిమిది వరకు త్రైలోక్యమల్ల అనే బిరుదమును ధరించి ఈ ప్రాంతాన్ని పరిపాలించాడు. ఆ తర్వాత భువనైక మల్ల అనే బిరుదాంకితుడైన రెండో సోమేశ్వరుడు ఒక వెయ్యి అరవై ఎనిమిది డెబ్బై ఆరు వరకు ఈ ప్రాంతాన్ని జనరంజకముగా పాలించాడు.
ఆ తర్వాత త్రిభువన మల్ల బిరుదాంకితుడైన ఆరో విక్రమాదిత్యుడు తన పేర త్రిభువనగిరి అనే సుందరమైన నగరాన్ని నిర్మించి అందలి కొండపైన శత్రు దుర్భేద్యమైన ఒక కోటని నిర్మించాడు. ఆ త్రిభువన గిరి కాలక్రమంలో భువనగిరిగాను భువన్గిరిగాను స్థిరపడిపోయింది. కళ్యాణి చాళుక్యుల తర్వాత ఈ ఈ భువనగిరి కోట కాకతీయులు, ముసునూరి వంశీకులు, రేచర్ల పద్మనాయకులు, కుతుబ్ షాహీలు, అజం షాహీల పాలనలను చవిచూసింది. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లోనూ ప్రత్యేక రాష్ట్రంగా తెలంగాణ ఏర్పడిన తర్వాత చరిత్ర సంస్కృతికి ప్రతీకగా వెలుగుతుంది భువనగిరి. అక్కడి నుండి చూస్తే ఒక ఆకాశంలోకి దూసుకుపోతుందా అనిపించేటట్లు ఒక ఎత్తైన మహారాజా గోపురం కనిపిస్తుంది. శ్రీవైకుంఠానికి నాలుగు వైపులా నాలుగు ద్వారాలుంటాయి. శ్రీవారు కొలువై ఉండే ఈ దివ్య భావాయ ఆలయానికి కూడా ఒకే పొడవైన ప్రాకారము, దానికి నాలుగు వైపులా నాలుగు రాజగోపురాలు నిర్మితమై కనువిందు చేస్తున్నాయి. గో అంటే రక్షించునది అని పేరు. పురమును రక్షించునది అని అర్థము. పిడుగుపాట్ల నుండి పురమును రక్షించునది కనుక గోపురము అని పేరు. ద్వారాలుంటాయి. శ్రీవారు కొలువై ఉండే ఈ దివ్య భావాయ ఆలయానికి కూడా ఒకే పొడవైన ప్రాకారము, దానికి నాలుగు వైపులా నాలుగు రాజగోపురాలు నిర్మితమై కనువిందు చేస్తున్నాయి. గో అంటే రక్షించునది అని పేరు. పురమును రక్షించునది అని అర్థము. పిడుగుపాట్ల నుండి పురమును రక్షించునది కనుక గోపురము అని పేరు. గో అంటే ఆవు, వేదములు, దేవతలు అని అర్థం. సకల వేద స్వరూపము దేవతానిలయమైన ఈ గోపురాలకు నమస్కరించి ఆలయ ప్రవేశం చెయ్యవలెను. పూర్వ ఆలయాలలో మహారాజుల పేరులతో విగ్రహాలతో ఉన్న రాజగోపురాలను మన చూడవచ్చు. శ్రీశైలంలో శివాజీ గోపురం, శ్రీకృష్ణదేవరాయ గోపురం మొదలైనవి. ఇవన్నీ ఒక చారిత్రక సందర్భాన్ని ముందుతరాల వాళ్లు జ్ఞప్తికి తెచ్చుకునేలా ఏర్పడ్డాయి. అయితే ఈ దేవాలయ గోపురాలు నాలుగింటి విషయంలో మానేపల్లి కుటుంబం వారు ఒక గొప్ప నిర్ణయం తీసుకున్నారు. వెయ్యేండ్ల క్రితం ఈ భువనగిరిని రాజధానిగా చేసుకుని ఆ కనిపించే భువనగిరి కోట నుండి ఈ తెలంగాణ ప్రాంతాన్ని పరిపాలించిన కళ్యాణి చాళుక్య రాజుల బిరుదాలను ఈ మహారాజా గోపురాలకు నామకరణం చేశారు. భువనగిరి చారిత్రక ప్రశస్తి. తెలంగాణ రాష్ట్రంలో భువనగిరి ఒక చారిత్రక ప్రాధాన్యత కలిగిన గిరిదుర్గం. తెలంగాణ పౌరుషానికి, ప్రతాపానికి ప్రతీక. కళ్యాణి చాళుక్య చక్రవర్తి మొదటి సోమేశ్వరుడు క్రీస ఒక వెయ్యి నలభై ఒక్క ఒక వెయ్యి అరవై ఎనిమిది వరకు త్రైలోక్యమల్ల అనే బిరుదమును ధరించి ఈ ప్రాంతాన్ని పరిపాలించాడు. ఆ తర్వాత భువనైక మల్ల అనే బిరుదాంకితుడైన రెండో సోమేశ్వరుడు ఒక వెయ్యి అరవై ఎనిమిది డెబ్బై ఆరు వరకు ఈ ప్రాంతాన్ని జనరంజకముగా పాలించాడు.
ఆ తర్వాత త్రిభువన మల్ల బిరుదాంకితుడైన ఆరో విక్రమాదిత్యుడు తన పేర త్రిభువనగిరి అనే సుందరమైన నగరాన్ని నిర్మించి అందలి కొండపైన శత్రు దుర్భేద్యమైన ఒక కోటని నిర్మించాడు. ఆ త్రిభువన గిరి కాలక్రమంలో భువనగిరిగాను భువన్గిరిగాను స్థిరపడిపోయింది. గిరిదుర్గం తెలంగాణ పౌరుషానికి, ప్రతాపానికి ప్రతీక. కళ్యాణి చాళుక్య చక్రవర్తి మొదటి సోమేశ్వరుడు క్రీస ఒక వెయ్యి నలభై ఒక్క ఒక వెయ్యి అరవై ఎనిమిది వరకు త్రైలోక్యమల్ల అనే బిరుదమును ధరించి ఈ ప్రాంతాన్ని పరిపాలించాడు. ఆ తర్వాత భువనైక మల్ల అనే బిరుదాంకితుడైన రెండో సోమేశ్వరుడు ఒక వెయ్యి అరవై ఎనిమిది డెబ్బై ఆరు వరకు ఈ ప్రాంతాన్ని జనరంజకముగా పాలించాడు. ఆ తర్వాత త్రిభువన మల్ల బిరుదాంకితుడైన ఆరో విక్రమాదిత్యుడు తన పేర త్రిభువనగిరి అనే సుందరమైన నగరాన్ని నిర్మించి అందలి కొండపైన శత్రు దుర్భేద్యమైన ఒక కోటని నిర్మించాడు. ఆ త్రిభువన గిరి కాలక్రమంలో భువనగిరిగాను భువన్గిరిగాను స్థిరపడిపోయింది. కళ్యాణి చాళుక్యుల తర్వాత ఈ ఈ భువనగిరి కోట కాకతీయులు, ముసునూరి వంశీకులు, రేచర్ల పద్మనాయకులు, కుతుబ్ షాహీలు, అజం షాహీల పాలనలను చవిచూసింది. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లోనూ ప్రత్యేక రాష్ట్రంగా తెలంగాణ ఏర్పడిన తర్వాత చరిత్ర సంస్కృతికి ప్రతీకగా వెలుగుతుంది భువనగిరి. భువనగిరి సుందరతర ప్రాకృతిక అందచందాల నడుమ బహు సుందరముగా రూపుదిద్దుకున్న స్వర్ణగిరి శ్రీ వెంకటేశ్వర స్వామివారి దేవస్థాన సముదాయము భువనగిరి చరిత్రలో మరో మణిపూస. దేవలోకాన్ని తలపించే ఈ ఆలయ సముదాయం భక్తులకు మరువలేని ఆనందానుభూతులనిస్తోంది. ఆకాశ హర్మ్యాలుగా వెలుగొందుతున్న ఈ నాలుగు రాజగోపురాలు వైకుంఠ లోకాన్ని తలపిస్తున్నాయి. తెలంగాణ గత వైభవ ప్రాభావాలని ప్రసరింపచేస్తున్నాయి. అందుకే ఈ గోపురాలు భువనైక మల్ల, త్రైలోక్య మల్ల, త్రిభువన మల్ల, రాయగజకేసరి అనే పేర్లతో నామకరణం కావించబడ్డాయి. భక్తులకు మరువలేని ఆనందానుభూతులనిస్తోంది. ఆకాశ హర్మ్యాలుగా వెలుగొందుతున్న ఈ నాలుగు రాజగోపురాలు వైకుంఠ లోకాన్ని తలపిస్తున్నాయి. తెలంగాణ గత వైభవ ప్రాభావాలని ప్రసరింపచేస్తున్నాయి. అందుకే ఈ గోపురాలు భువనైక మల్ల, త్రైలోక్య మల్ల, త్రిభువన మల్ల, రాయగజకేసరి అనే పేర్లతో నామకరణం కావించబడ్డాయి. ఈ ప్రధాన తూర్పు రాజగోపురానికి త్రైలోక్య మల్ల రాజగోపురము, దక్షిణ రాజగోపురానికి త్రిభువన మల్ల రాజగోపురము, పశ్చిమ రాజగోపురానికి భువనైక మల్ల రాజగోపురము, ఉత్తర రాజగోపురానికి కాకతీయ రాజుల బిరుదముతో రాయగజకేసరి రాజగోపురము అనే నామకరణం జరిగింది. ఇది ఆయా చక్రవర్తుల ఏలుబడిలో ఉన్న ప్రాంతం కనుక తెలంగాణ చరిత్రలో సమున్నత స్థానం కలిగిన ఆ ఆమహనీయులను స్మరించుకునే అవకాశాన్ని భవిష్యత్ తరాల వారికి కలుగుతుంది. తూర్పువైపున ఉన్న ఈ ప్రధాన రాజగోపురంను దర్శించండి. సకల దేవతలకు నెలవైనట్లుగా అనేక దేవతల విగ్రహాలతో అలరారుతున్నది ఏ గోపురం.
క్షీరసాగర మథనం, శ్రీనివాస కళ్యాణము, శ్రీరంగనాథుని విగ్రహాలతో డెబ్బై ఐదు అడుగుల ఎత్తులో ఐదు అంతస్తులుగా రెండు స్తంభాలతోని గోపురమండపముతో చోళ మధుర నాయకుల శిల్పకళా రీతులతో. పవర్డ్ బై డాబ్వర్స్. ఏమీ వద్దు, నీవే కావాలి, నీతోనే ఉండిపోవాలి అని మనసావ వాచా కర్మణా ప్రవర్తించే వారిని ప్రపన్నులని, ఆ ప్రపన్నులలో మరో మెట్టు ఎక్కువ భావనతో ఉండేవారిని ఏకాంతులని, పరమేకాంతులని పిలుస్తారు. అలాంటి ఏకాంతులు భగవంతుని సేవించుకునే ప్రదేశము కనుజ దీనికి ఏకాంత మందిరము అని నామకరణం చేశారు. అదిగో శ్రీవారి సన్నిధి. అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుడు ఆదిమధ్యంతా రహితుని సుందరమైన దివ్య రూపాన్ని దర్శించండి. సుమారు పన్నెండు అడుగులకు మించిన ఎత్తులో శంఖ చక్రాలతో, వరద కటి హస్తాలతో చరమ శ్లోక ప్రదాత అయిన శ్రీ వెంకటేశ్వర స్వామివారి దివ్య రూపాన్ని దర్శిద్దాము. ఈ రూపము వేదాంత వేత్తల్లెల్ల వెదికేటి రూపము, ఆద్యంతము లేని ఆ బృహత్ రూపము. ఆ రూపాన్ని ఒక్కసారి దర్శించమే మహద్భాగ్యము కదా. ఆ స్వామిని నిరంతరం దర్శించుకునేటట్లుగా ఆ గర్భాలయం గడపగా నన్ను అనుగ్రహించు అని శ్రీకులశేఖర ఆల్వార్ తిరుమల శ్రీవారిని కోరినందుకుగాను అక్కడి గర్భాలయ గడపకి కులశేఖరప్పడి అని పిలుస్తారు. అదే విధంగా శ్రీ మానేపల్లి రామారావు, శ్రీమతి విజయలక్ష్మి పుణ్య దంపతులు నిరంతరమైన నీ దర్శనాన్ని ప్రసాదించమని వేడుకొని ఈ స్వర్ణగిరిలో శ్రీవారిని ఆచార్యుల ద్వారా ఆహ్వానించుకున్నారు. కావున ఆ గర్భాలయ గడపకి విజయరామప్పడి అని నామకరణం గావించబడినది. అక్కడ నుండి బయటకు వస్తే ప్రక్కనే శ్రీ ఆండాళ్ గోదాదేవి అమ్మవారి సన్నిధి కనిపిస్తుంది. శ్రీ గోదా అమ్మవారిని దర్శించి ప్రక్కనే శ్రీ వెంకటేశ్వర స్వామివారి గురువైన భగవద్రామానుజాచార్య సన్నిధి దర్శించుకుందాము. ఆ సన్నిధిలో శ్రీ నమ్మల్వార్, శ్రీ మనవాళ మహాముని పన్నిద్దరు ఆల్వార్లు కొలువుదీరి ఉంటారు. భగవంతుణ్ణి పూజించేవాళ్ళని భక్తులను, ఎలాంటి కోరికలకైనా కేవలం విష్ణుదేవుణ్ణే ఆరాధించేవారిని వైష్ణవులను, కేవలం భగవంతుణ్ణి మాత్రమే కోరుని వారిని వైష్ణవులని వేరే. ఈ సన్నిధులన్నింటినీ కలిపి ఒక శిల్పకళా శోభితమైన ఒక మురళీ గోపాల మండపం అనే మహామండపం ఉంటుంది. ఈ మండపంలో విజయనగర శైలిలో ఇరవై రెండు స్తంభాలతో కూడిన ఈ మహామండపం చూపరులను నిశ్చేష్టులను చేస్తుంది. చుట్టూ అనివెట్టి స్తంభాలు, మధ్యలో విష్ణుకాంత, రుద్రకాంత, బ్రహ్మకాంత, ఇంద్రక్రాంతాలనే బాలపాదాలతో కూడిన స్తంభాలు దర్శించుకోవచ్చు. ఆ మధ్యలో పైకి చూస్తే వేసర శైలిలోని ఒక గుమ్మటం కనిపిస్తుంది. అందులో లక్ష్మీదేవి అష్టలక్ష్మీ రూపాలుగా ఆశీస్సులు అందిస్తూ ఉంటారు. ఆ మధ్యలో సూర్యరశ్మి ప్రసారానికి వీలుగా గవాక్షాలు ఏర్పాటు చేయబడ్డాయి. మండపం పైన అయంత నైపుణ్యముగా తీర్చిదిద్దబడిన సీలింగ్ ఫ్లవర్స్ను చూడవచ్చు. ఆ మండపానికి ఇరువైపులా సోపానాలు, ఆ సోపానాలకు ఇరువైపులా యష్టిదండాలు అనే ఏనుగు ప్రతిమలను చూడవచ్చు.
చోళ రాజులు నిర్మించిన అనేక దేవాలయాలలో దారాసురం అనే చోట ఎలాంటి అద్భుతమైన ఆకృతిని స్ఫూర్తిగా తీసుకుని ఇక్కడ ఏర్పాటు చేశారు. అక్కడి నుండి ప్రదక్షిణగా వస్తే ఆగ్నేయ భాగంలో శ్రీవారి వంటశాల, ఆ వంటశాలను పర్యవేక్షించేందుకే శ్రీవకులమాత సన్నిధి కొలువై ఉంటుంది. అందులోన శ్రీవారి వాహనాలు ఉంటాయి. శ్రీవారి వైభవాన్ని స్మరింపచేసే ఆ మండపానికి వైభవ మండపం అని పేరు. ఆ ముందుకెళితే శ్రీవారి తులాభారము, శ్రీవారి అనుగ్రహం వంశ వంశాల పర్యంతము చిరకాలము ఉండాలనే వేద ఆశీర్వచనం అనుగ్రహించే మండపం ఉంటుంది. దీనికి వంశీ కృష్ణ మండపం అని పేరు. అక్కడ నుండి శ్రీ పద్మావతి ఆలయం వెనుక భాగంలో రెండు వరద హస్తాలతో అఖండ ఐశ్వర్యప్రదాయని శ్రీ స్వర్ణ లక్ష్మీ తాయారు బంగారు కాంతులతో కొలువై ఉంటారు. ఇక్కడే వదిలివేసి కేవలం భక్తి భావన, దాసభావనలతో శ్రీవారి సన్నిధిలోకి ప్రవేశింపుడు అని హెచ్చరిస్తూ ఉంటారు. ఆ ద్వార పాలకుల అనుమతి తీసుకుని ముందుకు ప్రవేశిస్తే ఏకాంత మందిరం అనే అంతరాళంలోనికి చేరుతాము. అది భగవంతునికి ఏకాంత సేవ జరిగే చోటు కనుక ఏకాంత మందిరము ఆని పేరు. ఇంకో విధంగా కూడా చెప్పుకోవచ్చు. ఆ ముందుకు వెళితే వాయువ్య భాగములోని మండపములో దర్పణ సుందరం అనే అద్దాల మహల్ ఉంటుంది. ప్రతిరోజూ శ్రీవారికి ఉంజల్ సేవ ఇక్కడ జరుగుతుంది. భగవంతుని సుందర రూపాన్ని నయనానందకరంగా దర్శింపజేసే ఈ ఈ మండపాన్ని సునయన మండపము అని పిలుస్తారు. ఈ మండపములో నుండి విమాన వెంకటేశ్వర స్వామివారిని దర్శించుకోవచ్చు. అక్కడే ఒక మనోభీష్ట ఫలకం ఉంది. అక్క శ్రీ విమాన వెంకటేశ్వర స్వామివారిని దర్శిస్తూ భక్తులు తమ కోరికలని ఆ ఫలకం మీద చేతితో రాస్తూ తమ కోరికలను స్వర్ణగిరీశునికి నివేదించవచ్చు. భగవంతుని సన్నిధిలో తమ విన్నపాన్ని సుమనస్సుతో ఏకాగ్రతతో విన్నవిందం భక్తులకు ఒక మరపురాని అనుభవాన్నిస్తుంది. వింత వింతలైన విన్నపాలు వినే ఆ విమాన వెంకటేశ్వరుడు భక్తుల విన్నపాలని వాత్సల్యముతో స్వీకరిస్తాడు. ఆ ముందుకు నడిస్తే ఈశాన్య భాగంలో ఉండే మండపాన్ని సమాజంలో విభిన్న రంగాలలో ఉండే ముఖ్యమైన గౌరవప్రదమైన వారి కోసం, విఐపీల కోసం కేటాయించారు. కనుక దానికో గౌరవ మండపమని నామకరణం జరిగింది. అక్కడి నుండి రాయగజకేసరి గోపురముగా పిలువబడే ఉత్తర ద్వారము గుండా బయటికి వస్తే ఎదురుగా ఇరవై ఏడు అడుగుల పెద్ద హనుమంతుడు శ్రీకార్యసిద్ధి హనుమాన్గా దర్శనమిస్తాడు. ఇరవై రెండు అడుగుల హంపి విజయ విఠల ఆలయంలోని రథాన్ని పోలియుండే జయద్రథమనే పేరుగల పీఠంపైన శ్రీకార్యసిద్ధి హనుమాన్ అంజలి ముద్రతో కొలువై ఉంటారు. ఆ వెనుక భాగంలో ఒక పెద్ద కీర్తి స్తంభం, దానిమీద పదిహేను అడుగుల ఎత్తులో లోహమయ శ్రీ గరుడాళ్వార్ కొలువై ఉన్నారు. అత్యంత సుందరమైన శ్రీగరుడు సాక్షాత్తు వైకుంఠం నుండి దిగివచ్చి అక్కడ వాలాడా అన్నట్లుగా అతిసుందర భీకరమైన రూపంతో అంజలి ముద్రతో నెలవై ఈ స్వర్ణగిరి క్షేత్రాన్ని పర్యవేక్షిస్తూ ఉన్నారు. అక్కడ నుండి ఒక ప్రక్కగా చూస్తే శ్రీవారి సహస్రదీపాలంకరణ సేవా మండపం ఉంది.
కొంచెం ముందుకు వెళితే పవర్డ్ బై డాబర్స్ ఆ పక్కనే ఉన్న శ్రీ భూవరహ శ్రీ లక్ష్మీ నరసింహ స్వామివారి మండపాలను దర్శిద్దాము. ఆ మధ్యలో దీప జ్యోతులను వెలిగించేందుకు వీలుగా అఖిలాండం అనే దీప స్తంభాన్ని దర్శించుకుంటూ శ్రీవారి పుష్కరిణిలోనికి ప్రవేశిద్దాము. చూపరును నిబీడాశ్చర్యానికి గురిచేసే అద్భుతమైన ఆలయ నిర్మాణ శిల్ప కళారీతులతో రూపుదిద్దుకోబడిన ఈ పుష్కరిణి సుమారు పదివేల చదరపు అడుగులలో నిర్మాణము కావించబడినది. నాలుగు వైపులా వేదమూర్తులు ప్రతిష్ఠింపబడిన ఈ పుష్కరిణికి వేద పుష్కరిణి అని పేరు. ఈ వేద పుష్కరిణి మధ్యలో శ్రీజల నారాయణ స్వామి ప్రతిష్ఠించబడి ఉంటారు. పన్నెండు అడుగుల పొడవైన ఈ స్వామి ఊర్ధ్వసేన మూర్తిగా దర్శనమిస్తారు. ఇలా ఒక్క నేపాల్లో మాత్రమే ఉంటుంది. భక్తుల దర్శనానికి వీలుగా మన స్వర్ణగిరి క్షేత్రంలోకి శ్రీజల నారాయణ స్వామి విచ్చేశారు. శ్రీవారి ఆలయం నైరుతి భాగంలో మాడవీధులలో శ్రీవాసవి అమ్మవారి ఆలయం ప్రతిష్ఠించబడి ఉంది. ఆత గౌరవానికి, త్యాగనిరతికి ప్రతీకైన శ్రీవాసవి కన్యకా పరమేశ్వరీ మాత మనందరికీ తనన్శీస్సులు నిరంతరం ప్రసాదిస్తూ శ్రీవారి ఆలయ నిర్వహణను పర్యవేక్షించేందుకే తగిన స్ఫూర్తిని అనుగ్రహిస్తూ ఉంటుంది. విశాలమైన ప్రాంగణం, ఎత్తైన ప్రాకారాలు, ప్రాకారం చుట్టూ అష్టదిక్పాలకులు, మూలాల్లో గరుడులు, గోడల మీద తిరుమణి శంకు చక్ర చిహ్నాలు, స్వర్ణగిరీశుని గోవిందనామాలు భక్తులని సాక్షత్తు వైకుంఠధామంలో సంచరిస్తున్న అనుభూతిని కలిగిస్తుంది అనుటలో సందేహం లేదు. ఈ ఆలయం ప్రాణప్రతిష్ఠ మహాకుంభాభిషేక మహోత్సవాలు శ్రీ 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 త్రిదండి చిన్న శ్రీమన్నారాయణ రామానుజ జీయర్ స్వామివారి ప్రత్యక్ష పర్యవేక్షణలో వారి కరకమలముల మీదుగా రెండు వేల ఇరవై నాలుగు మార్చి ఒకటివ తేదీ నుండి ఆరవ తేదీ వరకు జరుగనున్నాయి. ఆరవ తేదీ ఉదయం గం ఒక వెయ్యి నూట ఆరు నిమిషములకు ప్రాణప్రతిష్ఠా కార్యక్రమము జరుగును. తదుపరి శ్రీవారి శాంతి కళ్యాణముతో కార్యక్రమాలు సుసంపన్నము కానున్నాయి. కావున భక్తులు అందరూ విచ్చేసి కార్యక్రమంలో పాల్గొని శ్రీవారి దివ్యమంగళ రూపాన్ని దర్శించి శ్రీవారి కృపకు పాత్రులు కాగలరని భక్తిపూర్వకంగా.